పదే పదే ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదని చెప్పేసి నేను భా భావిస్తా ఉన్నాను. నేను ఒక్కరి కోసం పదకొండు మందిని శాసనసభకి దూరం చేయటం, ఆయన చెప్తా ఉన్నారు మాకు నలభై పర్సెంట్ ఓట్లు వచ్చినాయి అని చెప్పేసి. ఆ నలభై శాతం కనీసం ఆ నలభై శాతం ప్రజల సమస్యలైనా సరే శాసనసభలో ప్రస్తావించి ప్రభుత్వం నుంచి సమాధానాన్ని రాబట్టడానికి కానీ ప్రయత్నం చేయకపోవటం చాలా శోచనీయం అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఇంత ప్రతిపక్ష నాయకుడి పదవి గురించి, ఎల్ఓపి గురించి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు సభా సాక్షిగా తాను మాట్లాడిన మాటలనే మర్చిపోయినట్టున్నారు. కావాలని మర్చిపోయారో లేకపోతే కన్వీనియన్స్ కోసం మర్చిపోయారో నాకు తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇదే శాసన గత శాసనసభలో ఐదుగురిని లాగేస్తే నీ ప్రతిపక్ష హోదా పీకేయటం నాకు పెద్ద కష్టం కాదు అనే భావంతో మాట్లాడారో లేదో ఒకసారి గుర్తు తెచ్చుకోమని చెప్పేసి మనం చేస్తాం. అంటే ప్రతిపక్ష హోదా అనేది ఏ విధంగా వస్తుందో అనే విషయం మీద పూర్తి అవగాహన జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కానీ ఇది ఒక పెద్ద వివాదం చేసి ఆయనకేదో అన్యాయం జరుగుతుంది, నష్టం జరుగుతుందని చెప్పేసి ఒక ప్రజల దృష్టిని మరల్చడానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. ఇవన్నీ ఆయనకి తెలియని కాదు. ప్రతిపక్ష నాయకుని హోదా ఎవరైనా అర్హులా కాదా అనేది కేవలం రాజ్యాంగ సూత్రాలు, కోర్టు తీర్పులు, చిరకాల సాంప్రదాయాల ఆధారంగా మాత్రమే ఇస్తే తప్పితే మనకి ఎన్ని ఓట్లు వచ్చింది దాని ఆధారంగా ఇవ్వదనేది మరి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియపోవటం, ఒక ఒక ముఖ్యమైన రాజకీయ పార్టీ అధ్యక్షుడికి తెలియపోవటం చాలా బాధాకరం. ఆంధ్రప్రదేశ్ వేతనాలు, పింఛన్ల చెల్లింపు, అనర్హతల తొలగింపు చట్టం పంతొమ్మిది వందల యాభై మూడులో ప్రతిపక్ష నాయకుడు హోదా ప్రస్తావన ఉంది. ఆ చట్టంలో సెక్షన్ ట్వెల్వ్ ప్రకారం ఎవరికైనా ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే వారు చట్టసభలో సభ్యుడై ఉండాలి, వారు ప్రభుత్వ వ్యతిరేక రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడై ఉండాలి, ప్రతిపక్ష ఉన్న ప్రతిపక్షంలో ఉన్న పార్టీలో వారి పార్టీకి అత్యధిక సంఖ్యాబలం ఉండాలి, మరీ ముఖ్యంగా ఆ వ్యక్తిని సభాపతి ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలి. అంతే తప్పితే నాకు నలభై పర్సెంట్ వచ్చింది లేకపోతే ముప్పై ఐదు పర్సెంట్ వచ్చింది అనేది ముఖ్యం కాదని చెప్పేసి మనం చేస్తామని. ఒకవేళ అత్యధిక సంఖ్యాబలం కలిగిన రెండు పార్టీలుంటే ఆ పార్టీ ప్రాముఖ్యత, ఆ పార్టీ చరిత్రను బట్టి సభానాయకుడికి నిర్ణయించే అధికారం కూడా ఉంటుంది. మరి ఇవన్నీ తెలుసు కూడా కేవలం రాజకీయం చేయడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి మాట్లాడుతున్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సభలో మాట్లాడే సమయం దేన్ని బట్టి ఇస్తారు? సభ్యుల సంఖ్య, రాజకీయ పార్టీకి సంబంధించిన సభ్యుల సంఖ్యను బట్టి సభ్యుల సంఖ్యను బట్టి సమయం కేటాయిస్తారు తప్పితే ప్రతిపక్ష నాయకుడికి ప్రత్యేకంగా ఉంటుందని చెప్పేసి నేను భావించట్లేదు. మీరు ప్రస్తావించే సమస్యల్ని దృష్టిలో పెట్టుకుని, మీరు వాడే భాషని దృష్టిలో పెట్టుకుని, మీరు ఎంత సూటిగా ప్రజల సమస్యలు ప్రస్తావిస్తారో దాని ఆధారంగా మీకు సభ మీ సంఖ్య మీ సభ్యుల సంఖ్య ఆధారంగా మీకు సమయం కేటాయించబడుతుంది తప్పితే కేవలం ఎల్ఓపి వచ్చినంత మాత్రాన సమయం కేటాయించబడదని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా. నేను బహుశా ఎల్ఓ ఎల్ఓపి ఇవ్వటం మూలంగా జీతభత్యాలు పెరగవచ్చు, అదనంగా సహాయకులు పెరగవచ్చు తప్పితే వేరేది ఏముండదని చెప్పేసి మనవి చేస్తాను. మరి ఇది పూర్తిగా ప్రజా ప్రజలు ఇచ్చిన తీర్పుని అగౌరవపరుస్తుంది తప్పితే వేరేది కాదని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
సార్, దాంట్లో కూడా ఎక్కడ టెన్ పర్సెంట్ అని లేదు కదా సార్.
ఇక్కడ
మీరు చెప్పిన దాంట్లో అధిక సంఖ్యలో సభ్యులు రావాలని సెక్షన్ ట్వెల్వ్ ప్రకారం పది శాతం సభ్యులు ఉండాలనేది ఏం కండిషన్ ఏం లేదు కదా.
నువ్వు పది శాతం సభ్యులు ఉండాలని ఉంది,
మీరు చదవలేదు.
నేను చదవలేదు. పది శాతం సభ్యులు ఉండాలి. పార్లమెంటరీ ప్రొసీజర్ ప్రకారం పది మంది ఉండాలి. గతంలో చాలాసార్లు కూడా చాలాసార్లు కూడా ఇది లేదు, ఏది శాసనసభ్యుడిగా లేక మన ప్రతిపక్ష నాయకుడిగా లేకుండా ఉన్నారు. రీసెంట్గా మన లోక్సభలో పోయినసారి అపోజిషన్ లీడర్ లేరు, ఎందుకంటే వాళ్ళకి శాసనసభ స్థానం లేవు, పార్లమెంట్ స్థానం సరిపోయినండి, యాభై ఐదు పార్లమెంటు ఉన్నట్టున్నారు కదా. ప్రయత్నం చేయకపోవటం చాలా శోచనీయం అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఇంత ప్రతిపక్ష నాయకుడి పదవి గురించి, ఎల్ఓపి గురించి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు సభా సాక్షిగా తాను మాట్లాడిన మాటలనే మర్చిపోయినట్టున్నారు. కావాలని మర్చిపోయారో లేకపోతే కన్వీనియన్స్ కోసం మర్చిపోయారో నాకు తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇదే శాసన గత శాసనసభలో ఐదుగురిని లాగేస్తే నీ ప్రతిపక్ష హోదా పీకేయటం నాకు పెద్ద కష్టం కాదు అనే భావంతో మాట్లాడారో లేదో ఒకసారి గుర్తు తెచ్చుకోమని చెప్పేసి మనం చేస్తాం. అంటే ప్రతిపక్ష హోదా అనేది ఏ విధంగా వస్తుందో అనే విషయం మీద పూర్తి అవగాహన జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కానీ ఇది ఒక పెద్ద వివాదం చేసి ఆయనకేదో అన్యాయం జరుగుతుంది, నష్టం జరుగుతుందని చెప్పేసి ఒక ప్రజల దృష్టిని మరల్చడానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. ఇవన్నీ ఆయనకి తెలియని కాదు. ప్రతిపక్ష నాయకుని హోదా ఎవరైనా అర్హులా కాదా అనేది కేవలం రాజ్యాంగ సూత్రాలు.